Hi friends, welcome to my channel. ఈ వీడియో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసినప్పుడు షూట్ చేశానండి. ఉప్మా అయితే అందరి ఇళ్ళలో చేసినట్టే నేను కూడా చేస్తాను. కాకపోతే కొంచెం డిఫరెంట్గా నేను సేమియా అయితే యాడ్ చేసుకుంటాను, అంతేనండి. అదే ఈ వీడియోలో అయితే షూట్ చేశాను. ఇక్కడ ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ మనకి కొనుక్కునేటప్పుడు కొన్ని చోట్ల ఆనియన్ పైన బ్లాక్ కలర్ ఉంటుంది కదండి, పొట్టు పైన. అలా ఉన్నప్పుడు నీట్గా కడుక్కొని తర్వాత కట్ చేసుకోవాలి. అలానే కట్ చేసి కర్రీకి వేస్తే బ్లాక్ ఫంగస్ అనేది వస్తుందండి. అలా కాకుండా మనం నీట్గా అలా పొట్టు పైన బ్లాక్ కలర్లో వచ్చినప్పుడు నీట్గా కడుక్కొని మనం కర్రీస్కి అయితే వేసుకోవాలి. నేనైతే నీట్గా కడుక్కునేసి ఇక్కడ క్యారెట్ కూడా కట్ చేసుకున్నాను. క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. తర్వాత నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసి బాండ్లో పెట్టి నాకైతే పోపు పెట్టుకుంటున్నాను. ఇలా ఎవ్రీడే నా సింపుల్గా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఎవ్రీడే మార్నింగ్ లేయడము, బ్రేక్ఫాస్ట్ చేసి తినడము, ఆఫీస్కి వెళ్ళిపోయాక నేనైతే ఇంట్లో పనులు అయితే చేసుకుంటాను. ఈ వీడియో కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే ఇంకొక పెనం పైన పెనం పెట్టి రవ్వ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రవ్వ, అలాగే 1.25 గ్లాస్ రవ్వ, అలాగే హాఫ్ గ్లాసు సేమియా అయితే తీసుకున్నానండి. టోటల్ వచ్చేసి 1.75 గ్లాస్ అయితే తీసుకున్నాను. నేను సేమియా అయితే ఎప్పుడు ఎక్కువే తీసుకుంటానండి. ఆయిల్ కొంచెం వేసి వేయించుకుంటున్నాను. ఇలా ఆయిల్లో వేపడం వల్ల మనకి రవ్వ అనేది ముద్ద ముద్దగా కాకుండా ఉంటుంది. ఇక్కడ నేను 4 గ్లాసెస్ అయితే వాటర్ అయితే తీసుకుంటున్నానండి. తర్వాత తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. అంతేనండి, సింపుల్గా అయితే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేసాను.
ఇక నేను రవ్వ వేయడం అనేది వీడియో తీయలేదండి, నేనే షూట్ చేసి చేసుకోవాలి కాబట్టి కొంచెం అయితే రవ్వ వేసినప్పుడు మిస్ చేశాను ఆ క్లిప్. ఫైనల్ అయితే కరెక్ట్గా అయితే సరిపోయిందండి. ఎసురు అయితే ఫైనల్ లుక్ అయితే ఉప్మా ఇలా వచ్చిందండి. Thanks for watching.